Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. rajahmundryలో పరిస్థితి ఎలా తయారైందంటే అధికారులకు డబ్బు డబ్బు డబ్బు, ఈ డబ్బు ఉంటే సరిపోతుంది, ఇంకేం అక్కర్లేదు. ఇది మా మాట కాదండోయ్, ప్రజల మాట. దానికి ఉదాహరణ వ్యాలెట్ పార్కింగ్. నడి రోడ్డుపై లక్షలాది రూపాయలు వెచ్చించి నిర్మాణం చేసిన రోడ్డుపై ఇలా వ్యాలెట్ పార్కింగ్ బోర్డుతో ఆర్యాపురంలో ఒక వీధిలో దర్శనమిస్తుంది. మరి దీనికి అధికారులు ఎందుకు ఊరుకుంటున్నారు? ప్రజలకి సేవ చేయడానికి వీళ్ళున్నారా, లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్స్ వాణిజ్య సంస్థలకి సేవ చేయడానికి ఉన్నారా డబ్బులు తీసుకుని అనేది మాకు అర్థం కావడం లేదు అంటున్నారు ప్రజలు. మరి వీళ్ళు డబ్బులు తీసుకోలేదు అని అన్నారనుకోండి, అలాంటివి తక్షణమే తీయించేయాలి. లేదు మేము డబ్బులు తీసుకున్నామంటే ఇది ఇలాగే ఉండాలి, ఏం జరుగుతుందో వేచి చూడాలి.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.